అందరికీ ధన్యవాదాలు రెండు ఇష్యూస్ మీద రివ్యూ చేసుకున్నా ఒకటి గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ గుంటూరు ఛానల్ లో ఏడు విలేజెస్కి ల్యాండ్ ఎక్విజిషన్ అంతా దాదాపుగా అయిపో వచ్చింది డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అవి కంప్లీట్ చేయాలని ఇవి కాకుండా ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఈ సెవెన్ విలేజెస్ కనుక కంప్లీట్గా పేమెంట్స్ కనుక ఫార్మర్స్కి వెళ్ళి వస్తే జనవరి ఫస్ట్ సెకండ్ వీక్లో యాక్చువల్గా గుంటూరు ఛానల్ కార్యక్రమం అంటే ఫౌండేషన్ పెట్టుకోవాలనేది జనవరి జనవరి మంత్లో ఇవి కాకుండా తర్వాత ఇంకొక ఫోర్ విలేజెస్కి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కల్లా ఎల్పి స్కే స్కెడ్యూల్స్ ఇచ్చి మార్చి థర్టీ ఫస్ట్కి ఆ ఫోర్ ఎక్ విలేజెస్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి ఇవి కాకుండా ఓవరాల్గా డిజైన్స్ సైట్ సర్వేస్ ఇవన్నీ మెగా వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈ ప్రాజెక్టు వాళ్ళంతా కూడా థర్టీ ఫస్ట్ మార్చికి మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి మిగిలిన డిజైన్స్ అన్నీ కూడా ఇస్తున్నారు అంటే ఈ ఛానల్ ఎక్స్టెన్షన్కి ఈ సబ్సిడరీ కెనాల్స్ ఏమైనా ఉన్నాయో వాటికి కావాల్సిన ల్యాండ్ ఎక్విజిషన్ వాటి డిజైన్స్ కూడా ఓవర్ అప్పుడు ఏమవుతుందంటే మనకు టోటల్ ప్రాజెక్టు ఒక ఐడియా వస్తుంది గుంటూరు ఛానల్ అదొకటి తీసుకున్నాం రామాంజనేయులు గారు మేము అదేవిధంగా ఈ ఫోర్ విలేజెస్లో ఎక్కడైతే ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ ఇష్యూస్ ఉన్నాయో అవి ఎమ్మెల్యే గారు ఇంకోసారి కోఆర్డినేట్ చేసి అవి కూడా ఫాస్ట్గా అయ్యే విధంగా చేస్తూ ఉన్నారు ఇవి కాకుండా ఇంకొక రివ్యూ మీటింగ్ మేము పెట్టుకున్నది ఈ రోజున అంగన్వాడీ సెంటర్సు అదేవిధంగా శిశు సంక్షేమ శాఖ వాటిల్లో ఇక్కడ ఎన్ని అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి వాటిలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే పద్నాలుగు వందల యాభై అంగన్వాడీ సెంటర్స్ ఉంటే ఎనిమిది వందలు రెంట్కు ఉన్నాయి మూడు వందలు ఏమో ఓను మూడు వందల ఇరవై ఒకటి ఏమో రెంట్ ఫ్రీ స్కూల్స్ ఇట్లాంటి వాటిల్లో ఉన్నాయి వీళ్ళకి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అసలు అంగన్వాడీ సెంటర్స్లో టీచర్స్ వెళ్తున్నారా వర్క్ చేస్తున్నారా లేదా ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వీటి ఉన్న అంగన్వాడీ సెంటర్స్ కొన్నిట్లో బాత్రూమ్ ఫెసిలిటీస్ లేకపోవటం లేకపోతే సీలింగ్ ఊడిపోవటం వాటిని మెయింటైన్ చేయాలంటే ఏం చేయాలి ఇలా రకరకాల ఇష్యూస్ అన్నిటి మీద స్టడీ చేసాం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్లో ఎంతమంది చిల్డ్రన్కి బిలో బర్త్ వెయిట్ ఉన్నారు వేస్టెడ్ గ్రోత్ ఎంత ఉంది లేకపోతే అండర్ వెయిట్ ఎంతమంది ఉన్నారు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఆఫ్ ది చిల్డ్రన్ గుంటూరు డిస్టిక్లో ఉన్న వాళ్ళందరూ అంగన్వాడీ వచ్చే వచ్చేవాళ్ళందరూ హెల్దీగా ఉన్నారు టూ పర్సెంట్ అండర్ వెయిట్ వేస్టెడ్ ఉన్నారు ఈ వీటిని ఏదన్నా ఇంప్రూవ్ చేయగలమా అనే దాని మీద ఓవరాల్గా ఈ రెండు ఇష్యూస్ మీద తీసుకున్నాం ఈ రోజున అంతేనమ్మా ఎమ్మెల్యే గారు మాట్లాడిన వెంటనే నేను మాట్లాడు